కలి అంటే చీకటి యుగం. సౌర వ్యవస్థ చక్రంలో, భూగ్రహ చక్రంలో కాదు, సౌర వ్యవస్థ చక్రంలో 25,920 ఏళ్లకొకసారి ఒక చక్రం పూర్తవుతుంది. దీన్ని సగానికి విభజిస్తే 4 యుగాలు, 4 యుగాలు, మొత్తం 8 యుగాలు. కలి ఇంకా సత్యయుగాలు మాత్రమే పక్కపక్కనే ఉంటాయి, జంటగా 2 సత్యయుగాలు, 2 కలియుగాలు. అయితే మిగతా 2 యుగాలు ద్వాపరయుగం ఇంకా త్రేతాయుగం కలి సత్యయుగాలచే వేరు చేయబడ్డాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న యుగం ముఖ్యమైంది, ఎందుకంటే సౌర వ్యవస్థకి ఇంకా సూపర్సన్కి మధ్య దూరం ఏర్పడడం వల్లనే. అది ఎక్కువ దూరం వెళ్లే కొద్దీ ఇక్కడి జీవుల మేధస్సు తగ్గిపోతూ వస్తుంది. అత్యంత ఎక్కువ దూరంలో ఉన్నప్పుడే కలియుగం వస్తుంది. ఈ ఎక్కువ దూరం కారణంగా మానవ మేధస్సు అత్యల్పంగా ఉంటుంది. ఇక అది తిరిగి దగ్గరగా వెళ్లడం ప్రారంభించినప్పుడు మానవ మేధస్సు వికసించటం ప్రారంభమవుతుంది. వాస్తవానికి వారు ఎంత లోతుగా చెప్తారంటే, మానవ వ్యవస్థలోని విద్యుత్తు ఇంకా అయస్కాంత శక్తులను అర్థం చేసుకుని వినియోగించుకోగల సామర్థ్యం దానికి దగ్గరవుతున్న కొద్దీ మెరుగుపడుతుంది, అలానే దానికి దూరంగా వెళ్లే కొద్దీ ఘోరంగా పడిపోతుంది అని. ఇవాళ మనకు తెలుసు, మీ మేధస్సు అనేది మెదడులో న్యూరాన్లు ఎంత ఉత్తేజితంగా ఉన్నాయనే దానిపై ఆధారపడి ఉంటుంది అని. అవునా? మీరు మెదడుకు సంబంధించిన సిమ్యులేటెడ్ చిత్రాన్ని చూస్తే అవి చిటపటలాడుతూ కనిపిస్తాయి. ఈ చిత్రాన్ని డిస్ప్లే చేస్తారా? బ్లూ బ్రెయిన్ ప్రాజెక్టుకు సంబంధించిన బ్రెయిన్ ఇమేజ్ ఉందా? చూసారా? అది ఎలక్ట్రిసిటీలా చిటపటలాడుతూ స్పందిస్తోంది. ఎందుకంటే అది ఎంత ఎలక్ట్రికల్ ఛార్జ్ని మోయగలిగేది, మీరు ఎంత బాగా ఆలోచించగలరు, ఎంత స్పష్టంగా ఆలోచించగలరనే వాటిని నిర్ణయిస్తుంది. ఇటీవల భౌతిక శాస్త్రవేత్తలు కనుగొన్న ఒక విషయం ఏమిటంటే, యోగ శాస్త్రాలు దీన్ని చాలా కాలంగా చెప్తున్నాయి. ఇప్పుడు భౌతిక శాస్త్రవేత్తలు కూడా ఇప్పుడు ఇదే చెప్తున్నారు. వారేమంటున్నారంటే, సౌర వ్యవస్థను శాసించే భౌతిక నియమాల ప్రకారం మనిషి మెదడు మరింత అభివృద్ధి చెందే ఆస్కారం లేదని వారు భావిస్తున్నారు. ఎందుకనంటే మీరు న్యూరాన్ల పరిమాణాన్ని పెంచినట్లయితే అవి మరింత సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి, కానీ అవి ఎక్కువ శక్తిని ఖర్చు చేస్తాయి. ప్రస్తుతం మీరు ఇలా ఇక్కడ కూర్చునున్నప్పుడు మీ శక్తిలో 20% మెదడు ఖర్చు చేస్తుంది. క్యాలరీల్లో 20% ప్రస్తుతం మీ మెదడులోనే ఖర్చయిపోతున్నాయి. మిగతా 80% మిగతా శరీరం అంతటికీ. 20% మీ మెదడుకే ఖర్చయిపోతోంది. ఎందుకంటే మెదడు మీ శరీరంలో అధిక శక్తిని వినియోగించే భాగం. మీ మెదడు ఇంత పెద్దదైందనుకోండి, మీకు చాలా శక్తి కావాలి. దానికి తగ్గట్టుగా మీకు ఇంత పెద్ద కడుపు కావాలి.
To accommodate that. I know some of you are trying, but it doesn't work that way.
అది అలా పనిచేయదు. ఒకవేళ మీరు అంత పెద్ద మెదడును సృష్టిస్తే మీరు దానికి శక్తిని అందించలేరు. మీరు న్యూరాన్ల సంఖ్యను పెంచినట్లయితే మీరు అదే శక్తితో ఇంకా సమర్థంగా పనిచేయగలరు. కానీ మీరు న్యూరాన్ల సంఖ్యను పెంచినట్లయితే ప్రస్తుతం అవి అమర్చబడిన దానికంటే ఎక్కువగా సిగ్నల్స్ యొక్క స్పష్టత పోతుంది. చాలామంది హైపర్ యాక్టివ్ పిల్లల విషయంలో ఇదే జరుగుతోంది. వారి మెదడులోని న్యూరాన్ల సంఖ్య సాధారణం కంటే ఎక్కువ ఉంటుంది. వారు తెలివైన వారే, కానీ వారి ఆలోచనలు చెల్లాచెదరుగా ఉంటాయి. వారు తిన్నగా ఆలోచించలేరు, తుళ్ళిపడుతూ తెలివిగా ఉంటారు. కానీ స్పష్టత లోపించడం వల్ల దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. కాబట్టి పరిమాణం పెంచినా అది పనిచేయదు, అలాగే సంఖ్యను పెంచినా అది పనిచేయదు. కాబట్టి భౌతిక నియమాల ప్రకారం మానవ మెదడు మరింత అభివృద్ధి చెందడం సాధ్యం కాదని, కానీ మనం దాన్ని బాగా ఉపయోగించడం నేర్చుకోవచ్చని వారు అంటున్నారు. ప్రస్తుతం మనం దాన్ని తక్కువ స్థాయిలో ఉపయోగిస్తున్నాం. అది ఎలక్ట్రిక్ ఛార్జ్. కాబట్టి మెదడు పరిమాణాన్ని పెంచడం లేదా న్యూరాన్ల సంఖ్యను పెంచడం సాధ్యం కాదు. కాబట్టి వాళ్ళు మానవ మేధస్సును మెరుగుపరచడం సాధ్యం కాదు, కానీ దాన్ని మరింత మెరుగ్గా ఉపయోగించవచ్చనే ఈ నిర్ధారణకు వస్తున్నారు. ప్రస్తుతం మనం దాన్ని అత్యంత తక్కువ స్థాయిలో వాడుతున్నాం. మీరు ఉపయోగించే విధానంలో మరింత అధునాతనత వస్తే మీరు మీ మెదడు శక్తిని పెంచుకోవచ్చు. ప్రస్తుతం ఉన్నదానికంటే సుమారు 3000 రెట్లు ఎక్కువ ఉందంటున్నారు. 3000 రెట్ల ఎక్కువ మేధస్సును ప్రస్తుతం ఉన్నదానికంటే కలిగి ఉండడం అనేది నమ్మశక్యం కాని విషయం, అవునా? 3 రెట్లు ఎక్కువైతేనే అద్భుతంగా ఉంటుంది.
<laughs>
కాబట్టి మనం దాన్ని బాగా ఉపయోగించడం నేర్చుకోవచ్చు. కానీ భౌతిక నియమాలు అనుమతించనందున మనం ఈ మెదడును మరింత అభివృద్ధి చేయలేం. యోగశాస్త్రాలు ఈ విషయం చాలా కాలం క్రితమే చెప్పాయి. అంటే మానవ మేధస్సు, మానవ శరీరం మరింత అభివృద్ధి చెందే ఆస్కారం లేదని. ఎందుకంటే భౌతిక నియమాలు ఈ పరిమితిని చేరుకున్నాయి. కారణం ఏమిటంటే భూమి సూర్యుని చుట్టూ తిరిగే విధానం, ఈ భూమి చుట్టూ చంద్రుడు తిరిగే విధానం, వీటన్నింటి వల్ల ఆ సామర్థ్యానికి చేరుకున్నాం. అంటే మానవ శరీరం ఆ సామర్థ్యాన్ని చేరుకుంది. ఇది మరింత ముందుకు వెళ్ళలేదు. కానీ అదే సమయంలో యోగశాస్త్రాలు మరోసారి చెప్తున్నదేమిటంటే దాన్ని ఉపయోగించుకునే మీ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు అని, వివిధ రకాల పనులు చేయడం ద్వారా. మేము ఇప్పుడు మాట్లాడిన వాటిల్లో బ్రహ్మచర్యం ఒకటి. అంటే మీరు వ్యవస్థలో ఎలాంటి శక్తిని ఉత్పన్నం చేయగలరంటే మీకు 10 మెదళ్లున్నా కూడా అది శక్తినివ్వగలదు. మీకు 25 మెదళ్లున్నా కూడా అది శక్తినిస్తుంది. మీరు ఇక్కడ కూర్చుని మీ చుట్టూ కూర్చున్న 1000 మెదళ్లకు శక్తినివ్వచ్చు. అవసరమైన శక్తిని ఉత్పత్తి చేయడం ద్వారా, కుండలిని పెంచడం ద్వారా, మీ శక్తిని పూర్తి శక్తి స్థాయికి తీసుకురావడం ద్వారా కావాలనుకుంటే మీరు 1000 మెదళ్లకు శక్తినివ్వచ్చు. అంత శక్తి ఉంటుంది. అందుకే అలా చెప్పారు. కొంతమంది ఋషుల గురించి ఏం చెప్తారంటే వాళ్లకు 1000 చేతులు, 10,000 చేతులు ఉన్నట్టు చూపిస్తారు. చెప్పదలుచుకుంది ఏమిటంటే 10,000 మంది మనుషులు చేయగలిగింది ఒక మనిషి చేయగలడని. ఎన్నో విధాలుగా ఆధునిక సాంకేతికత దాన్నే సూచిస్తుంది, తెలుసుగా. కానీ మరింత అంతర్గతంగా ఒక మనిషి తన్ను ఎలా ఉంచుకోగలడంటే అతని మేధస్సు 1000 మందిని కవర్ చేస్తుంది, లేదా 10,000 మంది, లేదా 10 లక్షల మందిని కవర్ చేసే విధంగా ఉండగలడు. మన వ్యవస్థలో మరింత సమర్థమైన శక్తిని ఉత్పత్తి చేయడానికి మరో మార్గం ఉంది. శాస్త్రవేత్తలు శరీరం దాని సాధారణ స్థితిలో శక్తిని ఎలా ఉత్పత్తి చేస్తుందో చూస్తున్నారు. మీకు కొంచెం పెద్ద మెదడు ఉన్నట్లయితే మీరు దానికి శక్తిని సరఫరా చేయలేరని చెప్తున్నారు. అయితే ఉత్పత్తి చేయడానికి వేరే మార్గాలున్నాయి. అంతేకాదు, మీకు మరింత పెద్ద మెదడు అవసరం లేదు, ఎక్కువ న్యూరాన్లు అవసరం లేదు, మీకు మరింత శక్తి అవసరం. మీకు ఎక్కువ శక్తి ఉన్నట్లయితే, మరింత శుద్ధమైన శక్తి ఉన్నట్లయితే, చూడండి, మీరు ఈ హాల్లో వెలుగును నింపాల్సి వస్తే ఒకానొకప్పుడు 5000 వాట్ల బల్బులు మీకు అవసరమయ్యేవి. ఇవాళ మీరు 100 వాట్ల హ్యాలైట్ను ఉపయోగిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ హాల్కు మన మెడిటేటర్స్లో ఒకరు వాటిని యునైటెడ్ స్టేట్స్ నుండి మాకు పంపుతున్నారు. అతను చాలా శక్తివంతమైన LED బల్బులను తయారు చేస్తాడు.
ఈ బల్బులు 12 వోల్టులు, సరేనా? 12 వోల్టుల బల్బులు హాలు మొత్తం వెలుగు నింపగలవు. కేవలం 5 ఏళ్ల క్రితం ఇది ఊహించలేని విషయం. 12 వోల్టుల బల్బులతో ఇంత పెద్ద హాల్ని వెలిగించగలమంటారా? మనం అది చేయబోతున్నాం. కాబట్టి చాలా తక్కువ శక్తితో మనం వస్తువులను వెలిగించగలుగుతున్నాం. ఎందుకంటే మనం శక్తిని ఉపయోగించే విధానం, అలాగే దాని మెరుగైన స్థాయి దాన్ని ఉపయోగించగల సామర్థ్యాన్ని పెంచుతుంది. ఎల్ఈడి బల్బుకి వర్తించేది ఖచ్చితంగా మానవ శరీరం ఇంకా మానవ మెదడుకు వర్తిస్తుంది. కాబట్టి యోగా నిరంతరం అన్వేషించేది అదే. కాబట్టి కల్కి రాబోతున్నాడు యుగాన్ని అంతం చేయడానికి, చీకటి యుగాన్ని అంతం చేయడానికి అతను రావాల్సి ఉంది. చూడండి, కాలం స్వభావం ఎలాంటిదంటే ఎవరూ దాన్ని ప్రారంభించాల్సిన అవసరం లేదు, ఎవరూ అంతమొందించాల్సిన అవసరమూ లేదు. ఇది ఎలాగో గడిచిపోతుంది. మీ జీవితంలో మీకు ఏమీ జరక్కపోవచ్చు, కానీ కాలం గడిచిపోతుంది. అవునా? ఇదొక్కటి గ్యారంటీగా చెప్పొచ్చు. ఒకవేళ మీరు ఏదైనా వరం పొంది అమరత్వం పొందినట్లయితే, అమరత్వం పొందినప్పటికీ మీరు కాలం గడిచిపోకుండా ఆపలేరు. అవునా? కాబట్టి ఎవరూ ఒక యుగాన్ని ప్రారంభించి దాన్ని అంతమొందించాల్సిన అవసరం లేదు. విషయం ఏమిటంటే, వాళ్ళేమన్నారంటే కల్కి వస్తాడు, తెల్ల గుర్రం మీద, రెక్కల గుర్రంతో వస్తాడన్నారు. గుర్రానికి రెక్కలుంటే అది పనికొచ్చే గుర్రం కాదు. గుర్రానికి మంచి కాళ్లుండాలి కాదా? నేను ఏదైనా తప్పుగా చెప్తున్నానా? <laughs> గుర్రానికి 4 మంచి కాళ్లుండాలి, అప్పుడే అది పనికొస్తుంది. రెక్కల గుర్రం దేనికి పనికిరాని గుర్రం, అవునా కాదా? కాబట్టి ఖచ్చితంగా వారు మాట్లాడింది తెల్ల గుర్రం ఓ ఉపమానంగా, అంతేగాని నిజమైన గుర్రం అని కాదు.
It is a metaphoric thing that brightness will arrive.
ఆ యుగం అయిపోయినప్పుడు చీకటి తొలగిపోయి వెలుగు వస్తుందని, అది చీకటిని నాశనం చేస్తుంది. మీరు ప్రస్తుతం హాలు చీకటిగా ఉంటే నేను లైట్ ఆన్ చేస్తే అది చీకటిని నాశనం చేస్తుందా? ఉపమానంగా చెప్పిన విషయాన్ని, కథ రూపంలో చెప్పిన విషయాన్ని మూర్ఖపు స్కాలర్లు లేదా అవకాశవాదులు కాలక్రమంలో దాన్ని పరిపూర్ణమైన వాస్తవంగా చెప్తున్నారు. కల్పించిన వాస్తవాలు. ఇదొక ఉపమానంగా చెప్పబడింది. సౌర వ్యవస్థ పరిభ్రమించే క్రమంలో అది చీకటి దశలోకి ప్రవేశిస్తుంది. తర్వాత అది బయటకొచ్చే కొద్దీ వెలుగు ఉదయిస్తుంది. అది మనపై వెల్లివిరుస్తుంది. మీరు కోరుకోకపోయినా సరే ఉన్నట్టుండి మీ మెదడు ఉత్తేజితమై మెరుగ్గా పనిచేస్తుంది మరో యుగంలోకి ప్రవేశించడం వల్ల.
నిన్న మనం మాట్లాడుకున్నట్లుగా నేటికి కామిక్ బుక్లో ఎక్కడైనా చిన్నపిల్లల మెదళ్ళలో గొప్ప ఆలోచన తట్టిందని చెప్పడానికి కాంతిని చూపిస్తారు. అవునా కాదా? అంతేనా? నాకొక బ్రైట్ ఐడియా వచ్చింది. బ్రైట్ ఐడియా, డార్క్ ఐడియా కాదు. అర్థమైందా? ఎందుకంటే మేధస్సును మనుషులు ఎప్పుడూ కాంతితో పోల్చారు. కాబట్టి గ్రంథాలు ఏమని చెప్పాయంటే, సౌర వ్యవస్థ దీని నుంచి బయటకొచ్చాక వెలుగు పుడుతుందని చెప్పాయి. ఇది చాలా అద్భుతంగా వర్ణించబడింది. వివిధ యుగాల్లో మనుషులు వేర్వేరు పార్శ్వాల్లో మేధస్సును వేర్వేరు పార్శ్వాల్లో కమ్యూనికేషన్ను ఉపయోగిస్తారు. సత్యయుగంలో మనసుకి అధిక ప్రాధాన్యత ఉంటుంది. మనస్సు, బుద్ధి కాదు. మనస్సు మరింత ముఖ్యమైనదిగా ఉంటుంది. బహుశా మనసుకి బుద్ధికి మధ్య తేడాను గుర్తించే ఏకైక సంస్కృతి ఇదే. ఇవాళ ఆధునిక శాస్త్రవేత్తలు గత దశాబ్దంలో మొదటిసారి ఈ వ్యత్యాసాన్ని గుర్తించారు. లేదంటే మనసును ఒకదానికే పరిమితం చేసేవారు. కాబట్టి కమ్యూనికేషన్ ఇంకా జీవించడం విషయంలో మనసు ముఖ్యమైనదిగా ఉంటుంది. అదేమిటంటే, నేను మీతో ఏదైనా చెప్పాలనుకుంటే మైక్రోఫోన్ అవసరం లేదు. అలాగే నేను ఇలా అరవాల్సిన అవసరం లేదు. నేను దాని గురించి ఆలోచిస్తే చాలు, మీకు అర్థమైపోతుంది. సత్యయుగంలో ప్రజలు చాలా తక్కువగా మాట్లాడేవారు. ఎందుకంటే మనసే కమ్యూనికేషన్ మాధ్యమంగా ఉండేది. చేయవలసిందంతా కూడా కేవలం మానసికంగానే జరిగేది. ఇదంతా మానసికంగా జరిగినందున గర్భం దాల్చడం కూడా మానసికంగానే జరిగేదని చెప్తారు. వాళ్ళు ఏ స్థాయిలో చెప్తారంటే, భౌతికంగా గర్భం దాల్చడం ఉండేది కాదు, అంతా మానసికంగానే అని. త్రేతాయుగానికి వచ్చేసరికి కళ్ళు ప్రధానమవుతాయి. అందుకే మీరు గమనిస్తే జీవితం త్రేతాయుగంలోకి ప్రవేశించినప్పుడు త్రేతాయుగంలోని ప్రజలు ఎప్పుడు దేని గురించి మాట్లాడేవారంటే, భారతదేశంలో ముఖ్యమైన పలకరింపు ఏమిటంటే నేను నిన్ను చూశాను అని. ఇటీవల ఈ హాలీవుడ్ మూవీ దీన్ని బాగా పాపులర్ చేసింది, ICU Avatar. ఈ దేశంలో ముఖ్యమైన పలకరింపు ఏదుండేదంటే, నేను నిన్ను చూస్తున్నాను. సరే, మీరు నన్ను చూస్తున్నారు, అయితే ఏమిటి? లేదు, అది కాదు. నేను నిన్ను చూస్తున్నాను అంటే నేను నిన్ను చూస్తాను పూర్తిగా, పరిపూర్ణంగా అని. కాబట్టి త్రేతాయుగంలో ప్రజలు తమ కళ్లను శక్తివంతంగా ఉపయోగిస్తారు.
దీనినే నేత్రస్పర్శ అంటారు. మీరు మీ కళ్లతో ఎవరినైనా స్పృశించవచ్చు. అది మరింత కిందికి వెళ్ళినప్పుడు శ్వాస చాలా ముఖ్యమైందిగా మారింది. మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం. బహుశా ఈరోజు ఉదయం లేదా నిన్న. ఎక్కడైతే జీవశక్తులు ఎక్కువగా ఉంటాయో అక్కడ వాసనను పసిగట్టగలిగే సామర్థ్యం కూడా చాలా బలంగానూ సున్నితంగానూ ఉంటుంది. మీరు దీన్ని అడవిలో చూస్తారు. మీ వాసన చాలా ముఖ్యంగా మారుతుంది. మీ కళ్ళు, చెవులు, ఇంకా మీ మెదడు కంటే కూడా మీకు తెలిసిపోతుంది. నిజంగా ఇలా అంటే చాలు, ఆ వ్యక్తి లోపల ఏం జరుగుతుందో మీకు తెలిసిపోతుంది. అది ఎలా అంటే, కొన్ని నెలల క్రితమే అనుకుంటా, ఆశ్రమంలోకి కింగ్ కోబ్రా అతిథిగా వచ్చిన భాగ్యం మాకు కలిగింది. అతను దూరం నుండి మిమ్మల్ని రుచూడ్డానికి తన నాలుకను ఉపయోగిస్తాడు. మీలో ఎలాంటి రసాయనికత ఉందో అతనికి తెలుసు. నేను ఇంకా కొంతమంది బ్రహ్మచారులు దాన్ని హ్యాండిల్ చేస్తున్నాం. అతను పెంపుడు నాగుపాములా కనిపిస్తాడు. ఊరికే అలా అతనితో ఆడుకుంటున్నాం. కానీ అతను పెంపుడు జంతువు కాదు, అతను ప్రాణాంతకం. అతను చాలా వేగంగా కదలగలడు. ఒకవేళ కాటేస్తే మీకు కేవలం 8 నుండి 10 నిమిషాలు మాత్రమే టైం ఉంటుంది. అది ప్రాణాంతకం. ఏనుగును చంపేంత విషం దానిలో ఉంటుంది. కానీ మేం దాంతో కుదురుగా ఉన్నాం. ఎందుకంటే మన వ్యవస్థలో ఎలాంటి చెడు కెమిస్ట్రీని సృష్టించకపోతే అది మనల్ని ఏం చేయదని మేం గ్రహించాం. నాగుపాము అనేది మీ కెమిస్ట్రీ పట్ల అత్యంత సున్నితంగా ఉండే ఏకైక ప్రాణి. మాంసాహార జంతువులన్నీ, దాదాపు క్రూరమృగాలన్నీ మీ కెమిస్ట్రీ పట్ల సున్నితంగా ఉంటాయి. కానీ ప్రత్యేకించి పాము అత్యంత సున్నితంగా ఉంటుంది. మీరు అడవిలోకి వెళ్ళి ఇలాంటి విషపూరితమైన పామును ఊరికే ఇలా పట్టుకోవచ్చు. తల దగ్గర కాదు, ఇలా పట్టుకోకూడదు, లేదు, ఊరికే ఇలా. అది ఊరికే వచ్చేస్తుంది. మీరు పూర్తిగా స్థిమితంగా ఉన్నట్టయితే. మీరు కొంచెం ఆందోళన కనబరిచినా, మీ కెమిస్ట్రీలో కొంచెం ఆందోళన, కొంచెం భయం ఉన్నా చాలు, అంతే, అది మిమ్మల్ని కాటేస్తుంది. ఎందుకంటే మీ వ్యవస్థలో ఏం జరుగుతుందో దానికి తక్షణమే తెలిసిపోతుంది. కాబట్టి అది దీన్ని ఒక నిర్దిష్ట పద్ధతిలో గ్రహిస్తోంది. యోగులు ఎల్లప్పుడూ తమ పక్కనే నాగుపామును ఉంచుకోవడానికి, అలాగే శివుని పక్కన నాగుపాము ఉండటానికి కారణం, ఈ భూమి మీద నివసిస్తున్న జీవుల పరంగా చూస్తే ఒక నాగుపాము మాత్రమే తన చుట్టూ అత్యుత్తమ స్థాయిలో ఎథెరిక్ ఆరా కలిగి ఉంటుంది. అంటే దానికి అద్భుతమైన గ్రహణశక్తి ఉందని. కాబట్టి గ్రహణశక్తి కోసం ఈ ప్రత్యేక జంతువు సహాయకరంగా ఉంటుంది. ఇంకా అతని గ్రహణశక్తికి యోగులు కూడా నమస్కరిస్తారు. ఎందుకంటే ఎంతో మంది మనుషుల కంటే కూడా అతని గ్రహణశక్తి మెరుగ్గా ఉంటుంది.
తన చుట్టూ తాను సృష్టించుకునే ఎథరిక్ ఆరా వల్ల. ఈ కథలో నాగాలు అని పిలువబడే అనేక తెగలు ఉండటం మీరు చూస్తారు. వారికి అవసరమైన సాధన జరుగుతూ ఉండటం కొంత మొత్తంలో ఎథరిక్ ఆరాని ఉత్పత్తి చేస్తుంది. తద్వారా ఇతరులు గ్రహించలేని వాటిని వారు గ్రహించగలరు. ఎందుకంటే మీరు గ్రహించింది మాత్రమే మీకు తెలుసు, మిగిలిందంతా చెత్త మాత్రమే. అవునా? అది నేను చెప్పుండొచ్చు, దేవుడు చెప్పుండొచ్చు, ఇది ఒక గ్రంథంలో రాయబడుండొచ్చు. అయితే మీరు గ్రహించకపోతే అదంతా ఒట్టి చెత్తే. ఈ గ్రహణశక్తి యొక్క పార్శ్వాలు మానసికపరమైనవి, దృశ్యపరమైనవి, వాసనకు సంబంధించినవి. ఇక ఇప్పుడు కలి విషయానికొస్తే మానవులు పూర్తిగా మౌఖికంగా మారతారు. వారి నోరు అత్యంత ముఖ్యమైనదవుతుంది. మీరిది అర్థం చేసుకోవాలి. సౌర వ్యవస్థ ఇలా యుగాల గుండా వెళుతోంది. మీరు దానికి అనుగుణంగా ఉంటే మీరు కూడా ఈ యుగాలతో వెళ్తారు. మీరు దానికి అతీతంగా ఉంటే మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ఉండగలరు. మీరు మీ స్వంత విషయాల్లో చిక్కుకుపోయుంటే భూగ్రహం సత్యయుగంలో ఉన్నప్పటికీ మీరు మీ కలియుగంలో ఉండొచ్చు.
So every individual
కాబట్టి ప్రతి వ్యక్తికి యుగానికి అతీతంగా వెళ్లే లేదా యుగంచే తొక్కివేయబడే లేదా యుగాన్ని ఉన్నది ఉన్నట్లుగా స్వారీ చేయగలిగే అవకాశం ఉంటుంది. ఈ మూడు అవకాశాలు ఉంటాయి. కాబట్టి కలి లేదా కలి ముగింపు. కల్కి తెల్లని గుర్రం మీద వస్తాడని చెప్తారు. రెక్కల గుర్రం. రెక్కలు ఉన్న గుర్రాన్ని తెచ్చుకోకండి, కాళ్ళు ఉన్న గుర్రాన్ని తెచ్చుకోండి. ఇది తమాషాగా ఉంది, అవునా? అయితే ఇది ఒక ఉపమానంగా చెప్పబడింది. ఎందుకంటే కాంతి లేదా మేధస్సు మీ నుంచే రావాల్సిన అవసరం లేదు. అది స్వర్గ సంబంధమైన అవకాశంగా వస్తోంది. సౌర వ్యవస్థ ఆ దశ నుండి బయటికి వెళ్తున్నందున మీ మేధస్సు వికసిస్తుంది. ఇది ప్రకృతి ఇచ్చిన బహుమతి. ఇది మీపై కురిపించిన దివ్యమైన బహుమతి. ఇది దివ్యమైన బహుమతి కాబట్టి అలాగే ఎగిరే గుర్రంలా కనిపించే కొన్ని నక్షత్ర మండలాలున్నాయి. మీకిది తెలుసా? ఎగిరే గుర్రంలా కనిపించే కొన్ని నక్షత్ర మండలాలున్నాయి. అది మీ పైకి దిగి మీ చీకటిని నాశనం చేస్తుందని చెప్తారు. మీరు చీకటిని నాశనం చేయాలనుకుంటే ఎవరూ గుర్రం మీద ఎగురుకుంటూ దిగిరావాల్సిన అవసరం లేదు. మీరు ఒక చిన్న లైట్ ఆన్ చేస్తే చాలు, చీకటి నాశనం అవుతుంది. చీకటి చాలా దుర్బలమైంది. కానీ దాన్ని కూడా ప్రజలు వదిలించుకోలేకపోతున్నారు, సరియైన పద్ధతులు అవలంబించకపోవడం వల్ల. మనం లైట్లు ఆఫ్ చేసి చీకటిగా ఉందని చెప్పి, మీరు ఈ హాలు మురికిగా ఉందనుకుందాం, దాన్ని శుభ్రం చేయమని నేను మీకు చెబితే మీరందరూ చాలా ఉత్సాహంతో వెళితే బహుశా 15 నిమిషాల్లో మీరు హాలును శుభ్రం చేయొచ్చు.
అదే ఈ హాలు చీకటిగా ఉంటే నేను ఈ చీకటిని తొలగించండి అని చెప్పినప్పుడు మీరందరూ ఎంతో ఉత్సాహంతో వెళ్ళినా, చనిపోయే వరకు ఇలా చేసినా సరే ఆ చీకటి పోదు. కానీ మీరు లైట్ ఆన్ చేస్తే అది పోతుంది. అది చీకటి స్వభావం. అందుకనే ఒక ప్రకాశవంతమైన జీవి ఎగిరే గుర్రం మీద దిగివచ్చి చీకటిని పారద్రోలుతుంది. అంటే మీరు చీకటిని ఇంకా మీలోనే ఉంచేసుకుంటే తప్ప.
For more videos like this, subscribe Big TV channel.